సర్వశక్తి కలిగిన దేవ, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దయగల తండ్రి, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు చేయవాడా, నీకు స్తోత్రం, వందనములు. మీ బిడ్డను ప్రత్యేకంగా ప్రభా మీరు దర్శించి, మీ శక్తినిచ్చి, నీ బలమునిచ్చి, నీ ఆత్మనిచ్చి ముందుకు నడిపించినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు. ప్రభా నాయన, బాల్య దశ నుండి యవ్వన దశ నుండి మీరు నడిపించినందుకు నీకు స్తోత్రాలు, వందనాలు. తండ్రి నాయన, మీ బిడ్డలకు కావాల్సిన కృపను, క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యం మీరు అనుగ్రహించి మేలు దయచేసినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ కృపగల చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి. సంపూర్ణ మీ శక్తితో, నీ బలంతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. రాబో దినాల్లో ఉన్నతమైన స్థాయిలో నిలబడినట్లుగా, మీ బిడ్డ చక్కని ఆరోగ్యకరంగా, ఆనందకరంగా, ప్రభా మంచి లైఫ్ ఉన్నట్టుగా మీరు సాయం చేయమని, కార్యం జరిగించు, మీ జ్ఞానం దయచేయమని ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాను. మీరే ఆశీర్వదించమని తండ్రి. ఇక్కడ ప్రార్థనలు ఏకీభవించిన మీ బిడ్డలందరినీ దీవించండి. నీ దయగల చేతులకు అప్పచెప్తున్నాను. సహాయం అనుగ్రహించండి. యేసయ్య శక్తి కలిగిన నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.